Hi hello everyone, welcome to my channel Joy of Life. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే ఒక రెసిపీ, కానీ చాలామంది ఇష్టపడరు, అలాగే ఇష్టపడతారు. ఇలా చేసినట్లయితే ఇష్టం లేని వాళ్ళు కూడా తినగలుగుతారనమాట. అదే మన ఉప్మా. అండ్ దీనికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలి. అందులో ఒక పది జీడిపప్పులు తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకుందాం అనమాట. అవి వేగాక ఒక బౌల్లోకి తీసుకొని అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ అండి, దాన్నే ఉప్మా రవ్వ అంటారు, సూజీ అంటారు. దీన్ని కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ గెంటెతో తిప్పుకుంటూ ఉండాలి. రవ్వ సన్నగా ఉంటుంది కదా, మళ్ళీ ఊరికనే రోస్ట్ అయిపోతుంది. సో అందుకని దీన్ని కూడా వేయించుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల మనకి ఉప్మా అనేది చాలా స్మూత్గా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇది వేగాక దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం అనమాట. అలాగే ఇందులోకి మనం ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు, ఒక మూడు ఇంచుల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టొమాటోని ముక్కలు చేసి పక్కన పెట్టుకుందాము. సో అదే బాండీలో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పదిహేను పల్లీలు అలా వేసేసుకొని, కొంచెం పల్లీలు మనకి మన ఇష్టానికి సరిపడా పల్లీలు వేసుకోవచ్చు అనమాట. తాలింపు తాలింపు పెట్టేసుకున్నాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, చిల్లీస్ని, అల్లం వీటిని కూడా వేయించి ఒక టూ మినిట్స్ వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్ని టొమాటో ఉంది కదా, చిన్న చిన్న ముక్కలుగా దాన్ని కూడా వేసేసుకుందాం అనమాట. అది వేగాక ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వకి మనం మూడు మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలన్నమాట. మూడు కప్పులు నీళ్లు పోసుకొని ఇందులోనే చిటికెడు పసుపు అండ్ అలాగే ఇవి కొంచెం మరుగుతున్నప్పుడు అందులో కొత్తిమీర వేసుకోవటం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. ఉప్పు మనకి రుచికి సరిపడినంత చూసే వేసుకోవాలన్నమాట, తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని. సో ఈ నీళ్ళు మనకి బాగా మరిగాక మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కొంచెం కొంచెం వేస్తూ మనం స్టవ్ తిప్పుకుంటూ ఉండాలన్నమాట గరిటెతో. అండ్ ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం ఆపేయాలి, ఎందుకంటే ఇది టైం గడిచే కొద్దీ థిక్గా అయిపోతుంది అనమాట. అండ్ చాలా పైన లాస్ట్లో ఫైనల్గా మనం వేయించి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా ఈజీగా టేస్టీగా ఉండే మన బొంబాయి రవ్వ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది మనకి. Thanks for watching. Please like, share and subscribe to my channel.